హలో.
హలో.
అమ్మ శాసరత్న గారేనా?
చెప్పండి. చెప్పండి.
నా పేరు శేఖర్ అమ్మా, నేను జనాపురం మాజీ ఉపసర్పంచిని.
చెప్పండి.
రామకృష్ణ గారు ఏమైనా చెప్పారా మీకు?
మీ ఇంటికి
ఈ చీపురుగూడ రామకృష్ణ గారా?
మీ ఇంటికి రమ్మన్నారంటే ఎందుకండి?
మాట్లాడే పని ఉంది తల్లి.
సచివాలయంకి రండి.
సచివాలయానికి రాను.
ఇంటికి ఎలా వస్తారండి? ఇంటికి ఎందుకు వస్తారు?
మాట్లాడాలి, రావాలి అమ్మా. మీరు గ్రామ స్థాయి ఉద్యోగస్తులే, మీరు ఏమీ మండల స్థాయి ఉద్యోగస్తులు కాదు. మా దగ్గరికి వస్తాక నామోషి అవ్వడానికి మాట్లాడే పని ఉంది తల్లి, నీకు రాలేకపోతే ఇంకెవరన్నా తోడు తీసుకొచ్చుకో.
మండల స్థాయి ఉద్యోగస్తులైనా ఏదైనా ఇంటికి ఎలా వస్తామండి? మీరు మీకేదన్నా ఉంటే సచివాలయంకి వచ్చి మాట్లాడండి.
సచివాలయంకి రావాల్సినటువంటి అవసరం లేదు ఒకటి. రెండోది, నీకు నేను తెలుగుదేశం పార్టీ గెలిచిన రోజే చెప్పాను, మీ ఊర్లో ఉద్యోగం చేయాలంటే నాకు కనపడాలమ్మా అని చెప్పేసాను.
ఏమని చెప్పారు?
మీ ఫోన్లో రికార్డింగ్ అవుద్దా?
ఏ ఫోన్లోనండి?
మీ ఫోన్లో రికార్డింగ్ అవుతాయా నేను మాట్లాడే మాటలు?
అవుతాయండి.
రికార్డింగ్ చేసుకోండి.